హాయ్, హలో, నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే వల్లభనేని వంశీ అరెస్ట్ ఎందుకు జరిగింది, ముఖ్యమైన కారణం ఏంటి, పార్టీ ఆఫీస్ మీద గొడవకి వెళ్ళినందుకు జరిగిందని కొంతమంది అంటే అది కరెక్ట్ కాదు. వాస్తవం జరిగింది ఏంటంటే ఒక ఎస్సీ కుర్రాన్ని కిడ్నాప్ చేసి హైదరాబాద్ తీసుకెళ్ళి కొంత అతనికి ఆశ చూపించి బెదిరించి, ఇంకా చెప్పాలంటే అతని ప్రైవేట్ పార్ట్లు కూడా కొట్టారు, భయపెట్టి నువ్వు మాకు అనుకూలంగా ఈ సాక్ష్యం చెప్పి నువ్వు గనక ఆ కేసు విత్డ్రా చేసిపోతే నిన్ను చంపేస్తామని బెదిరించారని కూడా అనేక వార్తలు వింటున్నాం. వాళ్ళ మా అమ్మ వాళ్ళ బ్రదరు ఇద్దరు కేసు కూడా పెట్టారని కూడా వింటున్నాం. అసలు వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది ఏ కేసులో? పార్టీ ఆఫీస్ మీద గొడవకి వెళ్ళిన కేసు కాదు. ఈ కేసుని తనకు తానే డబ్బుందన్న అహంకారంతో, నన్ను ఎవరు ఏం చేయలేరులే అనే గర్వంతో, అహంభావంతో వల్లభనేని వంశీ ఏం చేశాడంటే తన గోతిని తనే కరెంటు స్తంభం అంత లోతులో తవ్వుకొని ఎగిరి దానిలో దూకేశాడు. ఎవడన్నా చేస్తాడా ఈ పని? వాస్తవంగా పార్టీ ఆఫీస్ మీద గొడవ కేసులో అరెస్ట్ ఇప్పుడల్లా అయ్యేవాడు కాదు. తనకు తను చేసుకున్న స్వయంకృతాపరాధం. అసలు వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు కనీసం ఈ రాష్ట్రంలో ఏ కొంతమంది అన్నా అయ్యో పాపం ఎందుకు అరెస్ట్ చేశారని అన్నారు ఎవరన్నా? అనలా. ఒక్క సాక్షి తప్ప. ఎందుకు? అతను చేసిన దౌర్జన్యాలు ఆ నియోజకవర్గ పరిధిలో, అతను చేసిన దోపిడీలు, దుర్మార్గాలు, అతని భాష. రాష్ట్రంలో ఏళ్ల మీద లెక్క పెడితే ఒక పది మంది ఉన్నారు. ఈ నాని, ఆ నాని, ఇంకో నాని, ఇంకో నాని, వీళ్ళంతా ఒక మహిళతో సహా పది మంది. వీళ్ళ వల్లే ఈ రాష్ట్ర రాజకీయాలు భ్రష్టు పట్టినాయి. వీళ్ళందరూ ఈ రకంగా మాట్లాడుతుంటే చూస్తూ మిన్నకుండిపోయిన జగన్మోహన్ రెడ్డి గారిది కూడా తప్పే. ఎందుకంటే వాళ్ళని వారించాలి, మీరు తప్పు మాట్లాడతారని ఖండించాలి. ఫస్ట్లో ఇప్పుడు ఏదో మొతక శాస్త్రం ఒకటి ఉంది, తోటకూర దొంగతనానికి పోయినాడే కనుక తల్లిదండ్రులు బెదిరించుంటే గదిమి భయపెట్టుంటే దొంగతనాలు మానుకునేవాళ్ళు. అట్లాగే వీళ్ళు చిన్న చిన్న మాటలు ఒక ఒక స్థాయిలో ఉన్నప్పుడే ఖండించినట్టుకైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయికి వచ్చేవాళ్ళు కాదు. సరే, ఇదంతా అట్లా ఉంచండి. ఇకపోతే ఆ తర్వాత అక్కడ పరామర్శకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, పరామర్శించాడు. మరీ విచిత్రంగా ఒక పాప, ఆ పాపను అనవసరంగా రెండు రోజుల నుంచి ట్రోల్ చేస్తున్నారు. ఆ పాప ఏదో నాకు అమ్మ ఒడి రాలేదు అని ఏడ్చినట్టుగా. అయినా అది అంత జనాభా ఉన్న జనంలో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాలు అప్పుడప్పుడే వచ్చేస్తాయా, భూమి నుంచి మొలుచుకొస్తాయా? అంటే ఇది ప్లాన్డ్గా వాళ్ళే కెమెరాలు చుట్టూ పెట్టి ఆ అమ్మాయికి ఇది ఇది మాట్లాడమని చెప్పి, వాళ్ళ మామ ఈ అమ్మాయి ఏమన్నా మామయ్య అని నవ్వుతుంటే వాళ్ళ అతను ఎత్తుకున్న వాళ్ళ మేనమామ అంటే అతను అతను నవ్వుతున్నాడు. ఈ అమ్మాయి నిజంగానే బాధలు పడుతుంటే, చదువుకోలేని పరిస్థితిలో వాళ్ళ కుటుంబం ఉంటే అతను కూడా బాధపడాలి కదా. పక్కనున్న వాళ్ళ మామ కావచ్చు, ఇంకో పక్కనున్న వాళ్ళ బంధువులు, అయ్యా మేము చదువు లేకపోతున్నామని ఆ బాధలో ఉన్న మనసులు ఎలా ఉంటారు, ఇతను నవ్వుతున్నాడు. ఇది కేవలం కావాలని ఫేక్ బ్యాచ్ తోటి ఆడించిన డ్రామా. ఆ డ్రామాకి ఆ పాప జీవితం బలి చేశారు వీళ్ళు. ఇవన్నీ మనం గత ఎన్నికల ముందు ఎన్నికల్లో చాలా చూసాం. ఆ అదే ఆ ఎన్నికల సలహాదారుడు ఉన్నాడు కదా, వాళ్ళంతా ఆ బ్యాచ్ అంతా ఈ ఎన్నికల వీళ్ళకి ఏమంటారు ప్రశాంత్ కిషోర్ బ్యాచ్ ఉంది కదా, వాళ్ళ బ్యాచ్ తోటి వీళ్ళు వి విశాఖపట్నం పెట్టుబడుల సదస్సుకే వీళ్ళు కోట్లు గీట్లు ఏం చేసుకొని తీసుకొచ్చి పెట్టిన మహానుభావులు వీళ్ళు. ఇవన్నీ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి చూశారు. ఏదైనా ఒకసారి మీరు నమ్ముతారా లేదా అదంతా మీ అంతరాత్మకి మీ విచక్షణకే వదిలేస్తున్నా. నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలను దగ్గరగా చూస్తున్న నా అనుభవం ప్రకారం నేను చెప్తుంది ఏంటంటే, సాక్షి పేపర్ని పెట్టిందే రాజకీయం కోసం, తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవటం కోసం మాత్రమే. ఎందుకంటే అప్పట్లో రాజకీయాన్ని తొక్కేయాలని, చంద్రబాబు నాయకత్వాన్ని డీమోడల్ చేయాలని పెట్టిన పేపరు ఇందిరా టెలివిజన్తో సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారు, అమ్మ నేను ఇందిరమ్మ పేరు మీద ఛానల్ పెడుతున్నానని చెప్పి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో పెట్టారు తెలుగుదేశానికి వ్యతిరేకంగా.
అయిపోయింది ఐదు నిమిషాలు.
అయితే అది పెట్టిన దగ్గర నుంచి చంద్రబాబు వాళ్ళ ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీ చుట్టూ, లేదా రామోజీరావు, ఈనాడు, ఎవరన్నా వాళ్ళకి వత్తాసు పలికే మీడియాతో సహా అల్లుకుంటూ అల్లుకుంటూ కథలు, కట్టుకథలు, అల్లికలు, ఈ ఏమంటారు ఈ నులు, ఈ పురుగులాగా బూజు పట్టేదానిలాగా అల్లేశారు. రాష్ట్ర ప్రజల మీద అలా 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 రుద్దేశారు.
అది నమ్మిన వాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు, అది ఇంత వేరే. సమయం వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడిని ఒక బూచిగా చూపించి రాజకీయంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తూ చేశారు, చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తారు. ఇప్పుడు కూడా కేసీఆర్ నిన్న బయటకు వచ్చి చంద్రబాబుని బూచిగా చూపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా ఎందుకు? చంద్రబాబును అడ్డుకోలేక రాజకీయంగా చంద్రబాబు అతను రాజకీయం, చంద్రబాబు నాయుడు అంత గుడ్ గుడ్ పర్సన్, మంచోడా, నీతిమంతుడా అంటే దానికి ఆన్సరు ప్రజలు, మీ ప్రజలు చెప్పాలి. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎందుకు ఎన్నుకున్నారు ప్రజలు? ఒకసారి జగన్మోహన్ రెడ్డిని గారిని కూడా ఎన్నుకున్నారు, ఎందుకు? నమ్మారు, అంతే. రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కూడా ఎన్నుకుంటారేమో తెలియదు. కానీ నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిందంట. అలా అలాంటి ప్రచారాలు చేసి చేసి ఆ అనుభవం ఎక్కువగా ఉన్న వైసీపీ అండ్ సాక్షి మీడియాకి మాత్రం ప్రజలు కొంత బయటపడ్డారు. గత ఎన్నికలు ఎనిమిది నెలల ముందు చాలా వాటికి బయటపడి వాళ్ళు ఏది చెప్పినా నమ్మలేదు, జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా నమ్మలేదు, వైసీపీ వాళ్ళు ఏది చెప్పినా నమ్మలేదు. ప్రజలు వాళ్ళకి ఏ ప్రభుత్వం కావాలో తెచ్చుకున్నారు. అయితే ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కూడా కాకముందే, ఇప్పుడే అసలు నెల కాకముందే జగన్మోహన్ రెడ్డి గారు పోయి అయిపోయింది, ఇంకేముంది, హత్యలు జరిగిపోతున్నాయి, మానభంగాలు జరిగిపోతున్నాయి, ఇన్ని హత్యలు అన్ని హత్యలు జరిగినాయి అని ఢిల్లీలో పోయి ధర్నా పెట్టాడు. ఉపయోగం ఉందా? అబాసు పాలయ్యారుగా. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా రోజు ఆ ఈశ్వర్, ఆ కొమ్మినేని జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ విద్యుత్ ధర్మం వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. సమాజంలోకి రేపు ఆ ఉద్యోగం అయిపోయి పోయి రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుంటే ఇప్పుడే గుర్తొస్తుంది రేపు వాళ్ళకి ఏం జరగబోద్దో, సమాజం వాళ్ళు ఏ రకంగా చూసిద్దోనని. అలాగే కొంతమంది విశ్లేషకులు డబ్బు కోసం, కేవలం డబ్బు కోసం, నేను నిజాయితీగా నా సొంత డబ్బులతో, నేను కష్ట కష్టపడ్డ డబ్బులతోనే నేను రాజకీయాలు చేశా, ఎమ్మెల్యేగా నిలబడ్డా, నా సొంత డబ్బులతోనే నేను ప్రచారం చేసుకున్నా, రూపాయి డబ్బు పంచకుండా గత ఎన్నికల్లో చీరాల నియోజకవర్గంలో. కానీ ఆ నిజాయితీ వీళ్ళకి ఎవరికి ఉంది? లేదు కదా. ఈ విశ్లేషకులము, తల పండిన నాయకులము, తల నరిసిన నాయకులము, మేధావులము అనే ఈ మేధావులు, మేత ఆవులు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రాష్ట్రానికి మనం ఏం చేస్తున్నాం, తెలుగు ప్రజలకు ఏం చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేస్తున్నాం అనేది. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చూపిస్తే నష్టపోయేది ఒక్క ఏ చంద్రబాబు నాయుడు ఒక్కడే, ఆయన కుటుంబం కాదు, రాష్ట్ర ప్రజలు నష్టపోతారు. అది మా ఆవేదన. మాలాంటి బడుగు బలహీన వర్గాల బీసీల ఈ రాష్ట్ర ప్రజల ఆవేదన ఏంటంటే, లేనిపోని అన్నీ మీరు మీడియా ముందుకు వచ్చి ఆ డబల్ నైన్ టీవీలో కూర్చొని ప్రొఫెసర్ నాగేశ్వరు, ఆ తెలకపల్లి రవి, ఇంకొకడు ఉన్నాడు జర్నలిస్ట్ సాయి, అవకాశం వచ్చినప్పుడల్లా ఎందుకు మీరు రాష్ట్రం మీద పడి విమర్శిస్తారు? తప్పుంటే తప్పని చెప్పండి. మేము కూడా మీరు తప్పులు చెప్పినప్పుడు తప్పన్నాం, నిజం చెప్పినప్పుడు నిజమన్నాం. కానీ ప్రతిదానికి పర్సనల్ గడ్జి పెట్టుకొని, పర్సనల్ ఒక ఎజెండా పెట్టుకొని, ఇంకొక వ్యక్తి, ఈ రాష్ట్ర వ్యక్తి కూడా ఉన్నాడు, ఉండవల్లి ఉండవల్లి అరుణ్ కుమార్. అవకాశం వచ్చినప్పుడల్లా రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి ఫేవర్గా తెలుగు ప్రజలను మాత్రం మీరు తీరని ద్రోహం చేస్తున్నారు. నిజాయితీగా నిజాలు మాట్లాడితే ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. కానీ ఇంత వయసు వచ్చిన తర్వాత మీరు ఈ రకంగా పర్సనల్ గెడ్జితో మీరు చేస్తే ఈ రాష్ట్రానికి రేపు అన్యాయం జరిగితే ఎవరండి నష్టపోయేది? ఐదేళ్ళు నష్టపోయింది, అప్పుల పాలైపోయింది. ఐదేళ్ళు ఏం మాట్లాడకుండా మిన్నకుండిపోయి ఆహా ఓహో ఓహో ఆహో అని పొగిడి ఇవాళ రోజున మీరు మీడియా ముందుకు వచ్చి లేనిది ఉన్నట్టు అక్కడ కూడా కూటమిలో ఏదో జరిగిపోతుంది. ఏం జరిగిపోద్ది? కూటమి ఏమి జరిగినా ఈ రాష్ట్ర ప్రజల రాత ఏముందో అదే జరిగిద్ది. చంద్రబాబు నాయుడు కోసం నరేంద్ర మోడీ లేడు, పవన్ కళ్యాణ్ కోసం నరేంద్ర మోడీ లేడు. ఆయన రాజకీయమైంది, ఆయన లబ్ధి కోసం ఎవరితో అవసరం ఉంటుందో వాళ్ళతో. నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డితో అవసరం ఉంది, జగన్మోహన్ రెడ్డిని కాపాడుకుంటూ ఆయన్ని ఇద్దరు కలిసి వచ్చారు. ఇప్పుడు వీళ్ళతో అవసరం ఉంది, కలిశారు. ఇది ఆరు నెలలు ఉంటుందా, ఆరు సంవత్సరాలు ఉంటుందా, పదేళ్ళు ఉంటుందా? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పదేళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు కూడా పదేళ్ళలో పదిహేను ఏళ్ళలో నేను లేకపోతే నా తర్వాత నా కొడుకు ముఖ్యమంత్రి కావాలని ఆయన కోరుకుంటాడు. కానీ బీజేపీ మా ప్రభుత్వం రావాలి, బీజేపీ పుంజుకోవాలి రాష్ట్రంలోని, వాళ్ళకు అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళు కోరుకుంటారు. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను మీ అందరికీ ఈ అతి మేధావులమని చెప్పుకునే మేధావులందరికీ రాష్ట్రంలో నిజాయితీగా ఒప్పుకోండి, నిజం నిజంగా నేను చెప్ చెప్పండి తప్ప అబద్ధాన్ని నిజంగా చూపించాలంటే తెలుగు ప్రజలు తెలంగాణ కంటే ఇప్పుడు ఆంధ్ర ప్రజలు కూడా తెలివి మీరిపోయారు, నిజాలు తెలుసుకున్నారు. మీరు చెప్పే కాకమ్మ కబుర్లు నమ్మరు. ఈ రాష్ట్రం ఏర్పాటు అధికారంలోకి వచ్చాక కూటమి ఎనిమిది నెలలు, ఈ ఎనిమిది నెలల్లో ఆరున్నర లక్షల కోట్ల అభివృద్ధి సంక్షేమం నిధులు వచ్చాయి. ఆగిపోయిందనుకున్న పోలవరం మొదలు పనులు మొదలు స్టార్ట్ అయ్యాయి పన్నెండు వేల కోట్లతో. ఇంకో పదివేల కోట్లతో ఆ నిర్వాసితులకు ప్యాకేజీలు కూడా పంచారు, ఇచ్చారు. అసలు అమ రాజధాని లేదనుకుంటే అమరావతి పనులు స్టార్ట్ అయ్యాయి. పదిహేను వేల కోట్ల అప్పు తెచ్చే ఏది తెచ్చైనా సరే ముందు అమరావతి రెడీ అవుతుంది. రైల్వే జోన్ విభజన నాటి నుంచి ప పదేళ్ళు దాటిపోయి పదకొండు సంవత్సరాలు అవుతుంది విభజించి. అప్పటి నుంచి వస్తుంది అనుకున్న గత ఐదేళ్ళు ఏ మేధావి మేధావి ఈ మేధావులు ఈ పెద్దలు ఎవ్వరూ చెప్పలా, అడగల, క్వశ్చన్ చేయలా. ఇవాళ దానికి శంకుస్థాపన కూడా చేశారు. విశాఖపట్నం మొన్న మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు ప్రకటించిపోయాడు.
కొన్ని కంపెనీలని లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ద్వారా కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా కావచ్చు, కొన్ని పథకాలు, కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా వస్తున్నాయి. ఇంకా చాలా కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ మీరు ఈలోపు సందట్లో సడేమియా అని కొంతమంది ప్యాకేజీ స్టార్లు, ప్యాకేజీ తీసుకునే ఈ మేధావులు, ఏదో కుటుంబంలో జరిగిపోతుంది, రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అని లేనిపోని అబద్ధాలు వండి వార్చితే సాక్షి పేపర్ని మూడొంతుల మంది ప్రజలు నమ్మరు. ఒక్క విషయం నిజాయితీగా చెప్తున్నాను నేను కూడా, వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ గతంలో కనుక కాంగ్రెస్కి ఏ రకంగా ముప్పై శాతం ముప్పై శాతం ఓట్లు ఉన్నాయో ఆ బ్యాంక్ మొత్తం, ఆ ఓటు బ్యాంక్ మొత్తం వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ట్రాన్స్ఫర్ అయినాయి. ఆ ఓట్లు ఎప్పుడు ఉంటాయి. నేను అనుకోవటం మొన్న నలభై ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం వచ్చినాయి. ఈ ఎనిమిది నెలల్లో ఎనిమిది శాతం, నెలకు ఒక శాతం ఓటుకి తగ్గిపోతుంది. ఎందుకు? మన ప్రవర్తన, మన విధానాలు, జనాల్లోకి రాకపోవటం, అసెంబ్లీకి పోకపోవటం, ప్రతిపక్ష పాత్ర పోషించకపోవటం, ప్రతిపక్ష నాయకుడు పాత్ర ఇస్తేనే నేను వస్తానంటాం. ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఇవ్వడానికి వాళ్ళు ఎవరు? ముఖ్యమంత్రి పాత్ర ఎవరైనా ఇచ్చారా ఆయనకి? ఉప ముఖ్యమంత్రి పాత్ర ఆయనకి ఎవరైనా ఇచ్చారా? ప్రతిపక్ష నాయకుడు జనం ఇచ్చారు. ప్రతిపక్ష నాయకుడి పాత్ర జనం ఇవ్వాలి నీకు. పద్దెనిమిది సీట్లు వస్తే ఇరవై మూడు సీట్లు ఉన్నప్పుడు ఏమను, నేను ఒక చంద్రబాబు గుర్తుపెట్టుకో, ఐదు ఆరు మందిని లాగేస్తే ప్రతిపక్ష హోదా కూడా నీకు ఉండదు అని అసెంబ్లీలో సవాల్ చేసావు కదా. అంటే నీకు తెలియదా? పద్దెనిమిది శాతం పద్దెనిమిది మంది నూట డెబ్బై ఐదు సీట్లలో పదిహేడు అంటే పద్దెనిమిది శా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందని నీకు తెలుసు. కేంద్రంలో నువ్వు ఎంపీగా పదిహేను ఏళ్ల కింద ఎంపీని అయిన ఓడివి, నీకు తెలీదా? కానీ ఇదంతా నీకు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ఫేస్ చేయటానికి నీకు ఇష్టం లేదు. ముఖ్యమంత్రిగానే మళ్ళీ పోవాలనుకుంటున్నావు, నీ కోరికది. ప్రజలు ఏమి రేపు ఏమి నిర్ణయిస్తారు? కానీ నువ్వు నిన్ను గెలిపించిన పులివెందుల ప్రజలకి, నీ పది మిగతా పది మంది ఎమ్మెల్యేలు గెలిపించిన ఆయా నియోజకవర్గాల, ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఉంది, మా ప్రకాశం జిల్లాలో రెండు నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఈ పదకొండు మంది నియోజకవర్గాల ప్రజలు ఏమనుకోవాలి? రేపు ఈ ప్రజలు మీకు ఓట్లు ఎలా వేయాలి, ఎలా వేస్తారు? ఏమయ్యా మీకు మొన్న వేస్తే గెలవలేదు, మీరు పోయి గెలిచింది గెలిపిస్తే మీరు పోయి అసెంబ్లీ పోయి మా సమస్యలు పరిష్కరించలేదు కాబట్టి రేపు మీకు కూడా వేయమంటారు. వెయ్యరు, ఓట్లు వేయరు. రేపు మేము వేసామా? ఇక్కడ బలరాం గారు నిల్చుంటే చేస్తారనుకున్నాం, రెండోసారి బల బలరాం గారు కొడుకు నిలబెడితే వేయలేదు కదా ఓట్లు ఇక్కడ. ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా రావు. రేపు బడ్జెట్ సమా అతి ముఖ్యమైన ప్రకటన, ఇప్పుడు మీ అందరికీ అతి ముఖ్యమైన విషయం చెప్తున్నా. బడ్జెట్ సమావేశాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పదకొండు మంది వెళ్ళాలి అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ సమస్యలు బడ్జెట్ మీద, రాష్ట్ర సమస్యల మీద గొంతెత్తి అక్కడ మాట్లాడండి. ఆడ మాట్లాడకపోతే, మీరు అసెంబ్లీకి వెళ్ళటం ఇష్టం లేకపోతే రాజీనామాలు చేయాలి తప్ప, ప్రజాస్వామ్యంలో గెలిచిన తర్వాత రేపు మీ ప్రజలే మిమ్మల్ని ప్రశ్నించే రోజు వస్తుంది. ఇది మీరు అర్థం చేసుకుని అసెంబ్లీకి వెళ్తారని ఆశిస్తూ, ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం పథకాలు అమలు పరచకపోతే ఖచ్చితంగా నిలబెడతాం, రోడ్ల మీదకి వస్తాం, పోరాడతాం. ఇంకొక ముఖ్యమైన విషయం, బీసీలకి బీసీ చట్టం తెస్తాం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లాగా బీసీలకు కూడా భద్రతా చట్టం తెస్తానని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా అది అమలు అమలు చేయాలి. చట్టసభల్లో మాకు చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, తెలంగాణలో కులగణన జరిగింది, బీసీ కులగణన. ఏపీలో మీరు ఎందుకు కులగణన చేయరు? బడ్జెట్ సమావేశాల తర్వాత అయినా సరే ఈలోపు మీరు ప్రకటన చేయాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా కులగణన చేస్తాం, బీసీ కులగణన చేసి బీసీలకు మేము కోరుకున్నది ఒకటే, మేమెంతో మాకంత, బీసీలు ఎంతమంది ఉంటే మాకు అంతమంది, అంత శాతం ఆ వాటా మాకు ఇవ్వండి, మాకు ఎక్కువ వాటా వద్దు. కల తెలంగాణలో డిమాండ్ చేసినట్టు నలభై రెండు శాతం మాకు ఏంటని మేము ఆడం, మేమెంతో మాకు అంత ఇవ్వాలి. బీసీలకు కూడా కులగణన జరిపి ఏ కులానికి ఎంత ఉందో లెక్కలు తేల్చి బీసీలకు రిజర్వేషన్ కల్పించి చట్టసభల్లో ఇంతకుముందు కూడా బీసీలకి పంచాయతీల్లో రిజర్వేషన్ ఉంది, అంటే పంచాయతీ ప్రెసిడెంట్లుగా వీటికి ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పంచాయతీ ఎలక్షన్లు ఇరవై రెండు శాతంతో తగ్గించి బీసీలు ఎలక్షన్ జరిపాడు. బీసీలు అన్యాయం అయిపోయారు, లక్షల పదవులు కోల్పోయారు. బీసీలు ఎందుకు ఓట్లు వేయాలి జగన్మోహన్ రెడ్డి గారికి? బీసీలకి ఈ పథకాలు ఇచ్చి కూడా ఉపయోగం లేకుండా బూడిదలో పోసిన పన్నీరు అయిపోయినాయి. ఎందుకు అయిపోయినాయి? మీరు బీసీలు ఎంతమంది, అరవై శాతం బీసీలుగా ఉన్న మాకు పంచాయతీల్లో ఆ కాస్త మాకు ఇటు చట్టసభల్లో మాకు మీరు ఎవరు సీట్లు ఇవ్వరు. కానీ మాకు ఆ పంచాయతీల్లో మాకు సర్పంచులు, ఎం మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వచ్చేవాటికి అవి కూడా మాకు అన్యాయం చేసి ఇరవై రెండు శాతంతో ముప్పై మూడు శాతం ఉన్నదాన్ని ఇరవై రెండు శాతంతో మీరు ఎన్నికలు జరిపారు. అందువల్ల మీ మీద బీసీలకు కోపం వచ్చింది, మీరు మిమ్మల్ని పక్కన పెట్టారు. రేపు ఈ కూటమి ప్రభుత్వం అయినా బీసీలకు కులగణన జరిపి బీసీ రిజర్వేషన్లు కేటాయించి రేపు పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు ముప్పై మూడు శాతం లేకపోతే మాకు ఎంత వస్తే అంత, మా మేమెంతో మాకంత ప్రకారం చట్ట ప్రకారం మాకు రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలు జరిపితేనే ఈ బీసీ ఈ కూటమి ప్రభుత్వాన్నైనా రేపు ఎన్నుకుంటారు. లేదంటే మళ్ళీ ప్రపంచంలో ప్రత్యామ్నాయం చూసుకుంటారు. రేపు మళ్ళీ ఈయన లేకపోతే జగన్మోహన్ రెడ్డి శాశ్వతమేం కాదు, ఈయన నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు అని రేపు ఇంకొకళ్ళు వస్తారు, పవన్ కళ్యాణ్ వస్తాడేమో, లేదా బీజేపీ వచ్చిందేమో, లేదా కాంగ్రెస్ మళ్ళీ పుంజుకుంటుందేమో. పరిస్థితులు ఎప్పుడు ఇలాగే ఉండవు. ఈ క్షణం వరకే, గంట తర్వాత ఏమైద్దో, ఇక్కడి నుంచి లేచిన తర్వాత అవతలకి వెళ్ళిన తర్వాత ఏమైద్దో సృష్టికర్త ఆ బ్రహ్మదేవుడు, ఆ త్రిమూర్తులు మాత్రమే చెప్పగలరు. కానీ మనం తెలిసి మాత్రం ప్రజలకు అన్యాయం చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అదే. తెలిసి కూడా బీసీలకు అన్యాయం జరిగిందని తెలిసి కూడా నా ఇష్టం నేనేం చెప్తే అదే అని చెప్పి ఎన్నికలు జరిపాడు, బొక్క బోర్ల పడ్డాడు. రేపు నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తుంది ఏంటంటే బీసీలకు అన్యాయం చేయొద్దు, బీసీలకు ముందు చట్టంలో ఆ చట్టాన్ని తీసుకురండి, బీసీల భద్రత కోసం ఒక చట్టం చేస్తారో చేయండి, బీసీ కులగణన జరిపి బీసీలకు రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకి ఎంతమంది ఉంటే అంత రిజర్వేషన్ వచ్చేలాగా ఆ రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఎన్నికలకు వెళ్ళండి. ఇక మూడవది, అభివృద్ధి విషయంలో మూడు ఆరు హామీలు ఇచ్చారు, మూడు నెరవేర్చారు, నిజాయితీగా మేము ఒప్పుకుంటున్నాం. ఇంకో మూడు ఉన్నాయి, అవి మూడు కూడా మీరు ఒక సంవత్సరం లోపులోనే నెరవేర్చాలి. రాష్ట్ర పరిస్థితులు బాగలేవు, పది లక్షల కోట్ల అప్పు ఉందని అంటున్నారు, నిజమే, అదంతా కూడా వైట్ పేపర్ల ద్వారా ప్రజల ముందు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పు చేసిన మాట కూడా మేమందరం చూసాం. అప్పు చేసి ఆయన జనాలకే పంచాడు. కానీ ఆ అప్పుల సంగతి మాకు అనవసరం. మాకు పథకాలు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిందే, లేదా మాట ఇవ్వకుండానే ఉండాలి. మీరు సంపద సృష్టిస్తానగా సృష్టించి సంపదని సృష్టించి మాకు పంచండి. ఒక ఆరు నెలలు ఆగుతాం, ఇబ్బంది ఏమి లేదు. ప్రజలు కూడా అంత తొందరపడి ఇప్పుడే మాకు ఇవ్వండి అని ఎవరు నిన్న గనక నాకు అమ్మ ఒడి రాలేదు జగనన్న అని ఏడవట్లా ఎవరు, మాకు ఇప్పుడు ఎమ్మటే మాకు తల్లికి వందనం వేయండి అని ఎవరు తొందరపడతలా. కానీ ఇంకొక నాలుగు నెలలు టైం ఇస్తారు, ఎనిమిది నెలలు అవుతుంది కాబట్టి సంవత్సరం తర్వాత మాత్రం ఖచ్చితంగా అడుగుతారు. మీరు ఈ లోపు మీరు ఏ నిధులు ఏ రకంగా సమకూర్చుకుంటారో, కేంద్రం దగ్గర పోయి ఏ రకంగా తెచ్చుకుంటారో. ఈ నిన్నల్లా ఇప్పుడు మిర్చి రేట్లు తగ్గిపోయాయని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వెళ్ళి కలిచారుగా, వ్యవసాయ శాఖ మంత్రిని కలిచారు. ఏదో ఈరోజు ఏదో ఒక ప్రకటన కూడా వస్తుందని అందరం ఆశిస్తున్నాం. అలాగే మీరు ఈ బీసీల విషయంలో, రాష్ట్ర రాష్ట్రంలో ఈ పథకాలు అమలు చేసే విషయంలో, రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కూడా మీరు ఖచ్చితంగా కష్టపడండి, పోరాడండి, నిధులు తెండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలను కాపాడండి. కానీ ఈ రాష్ట్రం మీద మాత్రం ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఉండి, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది మేధావులు, పక్క రాష్ట్రాల్లో ఉన్న కొంతమంది మేధావుల పేరులో ఉన్న మేధావులు ఎవరైనా సరే ఈ రాష్ట్రం మీద విషం చిమ్మితే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు క్షమించరు. మాబోటి వాళ్ళం అస్సలు క్షమించము. ఒక్కొక్కరిని నిలబెట్టి కడిగి పడేస్తాం ఖచ్చితంగా. ఆ జర్నలిస్ట్ సాయి అనేవాడికి మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాం, నీకు పర్సనల్గా చంద్రబాబు మీద కోపం ఉంటే చంద్రబాబుని అనుకో, కానీ జగన్మోహన్ రెడ్డిని చంపేస్తారు. నిన్న మాట్లాడుతున్న నీ వీడియో చూస్తే అందుబాటులో నీ మీద అసలు కేసు కూడా పెట్టాలనిపిస్తుంది మా బోటి వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డిని చంపాలని చూస్తున్నారా? ఎవరయ్యా చంపేది? వచ్చే ఎన్నికల దాకా బతకనిస్తారా? ఏం మాటలు మాట్లాడుతున్నావు? కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే ఇంకేమైనా తింటున్నావా? జగన్మోహన్ రెడ్డి చంపేవాడు ఈ రాష్ట్రంలో పుట్టాడా? అంటే ఈ రాష్ట్రం హత్యల రాజకీయమా? గతంలో జరిగినన్ని మర్చిపోయారా మీరు? ఇటువంటి ప్రొడక్ట్స్ లాగా జనాల్లోకి వదలటం ఏ మాత్రం పద్ధతి కాదు. అలాగే కొంతమంది తలపనిలు కేఎస్ ప్రసాద్ అనే ఆయన కానీ వీళ్ళంతా మీరు జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తే చేయండి, కానీ రాష్ట్రం మీద మాత్రం మీరు తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. ఆ అన్యాయం చేస్తానికి మాత్రం మేము సహించము. రాష్ట్రానికి మాత్రం మంచి చేయండి అని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో అల్లర్లు లేవు. రాష్ట్రంలో ఎవరిని ఎవరు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవట్లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవట్లేదు. లేదా గతంలో లాగా బయటకు వచ్చి ప్రశ్నిస్తే ఆ, మ్, కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లు పెట్టాలి, ఏమీ లేవు. ఆ మాటకు వస్తే నిజంగానే అనుకోవాలంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్ళేవారా? అనుమతి లేకుండా కూడా దౌర్జన్యంగా వెళ్ళిపోయాడు కదా మిర్చియార్డుకి. అదే జగన్మోహన్ రెడ్డి అయితే వ- వచ్చిన వాళ్ళ మొత్తాన్ని ఎంతమంది ఇస్తే అంతమందిని ఆపేసి జైలుకు పంపించేవాడు, కొంతమందిని అన్న. కానీ ఈ ప్రభుత్వం అలా ఎందుకు చేయట్లేదంటే మాకు జగన్మోహన్ రెడ్డి గతి పట్టిద్ది రేపు అలా దౌర్జన్యం చేస్తే అని. కానీ ఆ దౌర్జన్యాలను మాత్రం ప్రజలు సహించరు. మీరు తెచ్చిన కొన్ని మీ పాలసీలు, జగన్మోహన్ రెడ్డి గత గత ప్రభుత్వంలో తెచ్చిన కొన్ని పాలసీలు, కొన్ని నిర్ణయాలు తీవ్రంగా అభ్యంతరకరంగా ఉన్నాయి కాబట్టి ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మీరు మార్చుకోవాలి, పద్ధతి మార్చుకొని ఎప్పటికైనా కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేసే కాడు. కానీ మీరు ఏదో మీరు అనుకున్నదే ఇక్కడ ఏదనుకుంటే మేము అదే మాట్లాడేస్తాం, లేకపోతే మా సాక్షి ఛానల్ వాళ్ళు ఏదో వండి వార్స్ చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, అదే మేము ప్రజలకు చెప్తాం అనుకుంటే మీ కర్మ, ఎవరు ఏమీ చేయలేరు. మీరు మళ్ళీ అధికారంలోకి రావాలంటే ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు అన్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడ ఉండండి తప్ప, నిన్న రైతు ఉద్యమం మంచిదే, రైతులకు సరైన టైం, కానీ అనుమతి లేకుండా పోకూడదు. అనుమతి తీసుకొని ఫైట్ చేసి కోర్టులకు కోర్టులు వేసైనా సరే ఒక రోజు లేట్ అయింది, ఏమైతే కోర్టులోకి వెళ్తాం, అనుమతి కోర్టు ఇచ్చింది రైతుల మీద కాబట్టి. అది లేకుండా ఇలా దౌర్జన్యం, నీ నీ అటెంప్ట్ ఏంటి? దౌర్జన్యంగా మనం పోతే వాళ్ళు అరెస్ట్ చేయాలా, దాన్ని మనం యాగి చేయాలా, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చూపించాలా? మీరు కానీ మీ ప్రభు పార్టీ నాయకులు కానీ మీకు సపోర్ట్ చేసే కొంతమంది మేధావులు కానీ వీళ్ళందరి పని ఏంటంటే ఎప్పుడెప్పుడు ఈ వైసీపీ వాళ్ళు ఒకళ్ళిద్దరు అరెస్ట్ చేస్తే అప్పుడు బయటకు వద్దాం, గొడవలు చేద్దాం, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డిని అసలు లోపలిస్తే ఇంకా అసలు పెద్ద గొడవ చేయొచ్చు అని. కానీ అవన్నీ జరగవు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగానే కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా చూస్తూ ఉందని అన్నీ ఆపేసి.